విద్యార్థిని అనుమానాస్పద స్థితిలో మృతి చెందింది. ఇక పది గంటల మృత్యువుతో కూడా పోరాడినటువంటి కారుణ్య ఆసుపత్రిలో తుది శ్వాస విడిచింది. కారుణ్య భద్రాచలం మారుతి నర్సింగ్ కళాశాలలో మొదటి సంవత్సరం చదువుతోంది. హాస్టల్లో ఉంటున్న కారుణ్యకు తీవ్ర గాయాలు కావడంతో హాస్టల్ వార్డెన్ ఆసుపత్రిలో చేర్పించారు. కారుణ్యకు చెవి ముక్కులోంచి తీవ్రంగా రక్తస్రావం అయింది. బాత్రూంలో జారిపడిందని హాస్టల్ వార్డెన్ చెప్తున్నారు. అయితే అర్ధరాత్రి ఓ ఆగంతకుడు హాస్టల్లోకి రావడం చూశామని విద్యార్థినులు చెప్తున్నారు. కారుణ్య మృతిపై కుటుంబ సభ్యులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు.
పిల్లల్ని చంపి
పెద్ద కూర్చోను
చంపి చంపి తీసుకొచ్చిండు సార్. మా పిల్లల్ని చంపి తీసుకొచ్చిండు.
చూసుకోటానికి వచ్చారా? ఎంక్వైరీ కోసం వచ్చారా?
మా పిల్లల్ని చంపి తీసుకొచ్చిండు సార్. పిల్లల్ని చంపి తీసుకొచ్చిండు. పిల్లల్ని చంపి తీసుకొచ్చిండు.
ఇప్పుడు దాకా చంపిండు కాబట్టి వాళ్ళు మాట్లాడుకున్నారు, కదలనీయలేదు.
పొద్దుటెప్పుడో తెల్లారుజామున ఇన్సిడెంట్ జరిగితే ఇంతవరకు గవర్నమెంట్ హాస్పిటల్లోనే ఎందుకు ట్రీట్మెంట్ ఇస్తున్నారు? ఇది మాకు తేల్చాలి. సీరియస్ ఉంటే పొద్దుటే మెరుగైన వైద్యానికి పంపించకుండా ఇప్పటి వరకు ఎందుకు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు? మెరుగైన వైద్యానికి ఎందుకు పంపించట్లేదు అమ్మాయిని? కేవలం దళిత బిడ్డనే అన్యాయం చేస్తున్నారు. సరైన కాలేజీలో సరైన సౌకర్యాలు లేవు, కళాశాలలో సరైన సౌకర్యాలు లేవు.
సార్, ఇది రెండు మూడు నెలల సమయంలోనే
ఏం జరిగిందో తెలియట్లేదు, ఎంక్వైరీ చేయట్లేదు.
రెండు రెండు మూడు నెలల రెండు మూడు నెలల సమయంలోనే రెండో ఇన్సిడెంట్ ఇది ఎందుకు జరుగుతుంది?
సంబంధిత
దీని మీద ఎంక్వైరీ వేయాలి. హాస్టల్లో ఉన్న పిల్లలు మొత్తం ఎస్సీలు ఎస్టీలే ఉన్నారు దాదాపు తొంభై శాతం. వాళ్ళకి అక్కడ సరైన సౌకర్యాలు లేవు, సీసీ కెమెరాలు లేవు, ప్రహరీ లేదు.
పెద్ద దెబ్బ తగలగానే గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకుపోతారా? ప్రైవేట్ హాస్పిటల్ తీసుకుపోతారు.
మరి ఈ విషయం ఎవరు ఎవరు చూడాలి? యాజమాన్యం ఏం చేస్తున్నట్టు?
సీసీ కెమెరా ఒక ఫ్రెండ్ రాలేదు, గార్డెన్ రాలేదు, టీచర్ రాలేదు.
ఒక నిమిషం అమ్మా.
ఏంటి ఆ పిల్ల పరిస్థితి ఏంటి?
ఈరోజు మారుతి కాలేజీలో ఒక విద్యార్థిని చనిపోవడం చాలా బాధాకరమైన విషయం. ఆ చనిపోవడం కూడా చాలా అనుమానాస్పదంగా చనిపోవడం జరిగింది. అమ్మాయి పై ఫ్లోర్ నుంచి కింద పడిందని చెప్పేసి యాజమాన్యం తల్లిదండ్రులకి సమాచారం ఇచ్చినప్పటికీ అక్కడ పడిన స్థలానికి అమ్మాయి ఉన్నటువంటి బాడీ మీద ఉన్నటువంటి దెబ్బలకి సంబంధం లేకున్నటువంటి పరిస్థితి ఈరోజు మారుతి కాలేజీలో కనబడతా ఉంది. ఇదే కాకోకుండా మారుతి కాలేజీ అంటేనే ఒక సమస్యల వలయంగా మారుతా ఉన్నా కానీ భద్రాచలంలో ఉన్నటువంటి కొంతమంది ప్రైవేటు డాక్టర్లు మొత్తం కూడా అక్కడ ఉంట అందరూ కలిసి ఈరోజు దాంట్లో చేరించుకొని సమస్య వస్తే మాత్రం దాన్ని కప్పుపుచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు ఈ విద్యార్థిని కూడా అదే పరిస్థితి కనపడతా ఉంది. అమ్మాయి చనిపోవడానికి కారణాలు ఏంటి అనేది కూడా ఇప్పటి వరకు చెప్పలేని పరిస్థితి. పోలీసు వారు ఒక పక్క విచారణ చేస్తూ ఉన్నారు కానీ న్యాయమైన విచారణ చేయాలని చెప్పేసి కూడా పీడిఎస్యూగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకనంటే ఒక విద్యార్థిని ఈరోజు అంత దారుణమైన పరిస్థితిలో ఈ రోజులలో సీసీ కెమెరాల ఫుటేజ్ని కూడా డిలీట్ చేసే స్థాయికి ఈరోజు మారుతి కాలేజీ ఎదిగిందని చెప్పేసి అంటే ఇలా అధికారుల యొక్క తప్పిదం వల్ల ఇదంతా జరుగుతూ ఉందనేది ఖచ్చితంగా ఈ ఈ సంఘటనతో తెలియాలి.
ఇక భద్రాచలంలో కారుణ్య మృతికి సంబంధించి కూడా పలు అనుమానాలను వ్యక్తం చేస్తున్నారు తల్లిదండ్రులు. అయితే ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి రజనీకాంత్ అందిస్తారు. రజనీకాంత్,
ఏ చందు, భద్రాచలం పట్టణంలో మారుతి నర్సింగ్ కళాశాలలో మారుతి నర్సింగ్ కళాశాలలో బీఎస్సీ మొదటి సంవత్సరం చదువుతున్న కారుణ్య అనే పద్దెనిమిదేళ్ల యువతి అనుమానాస్పద స్థితిలో మృతి చెందిన ఘటన భద్రాచలం పట్టణం తీవ్ర విషాదాన్ని నిలిపిందని చెప్పవచ్చు. నిన్న తెల్లవారుజామున మారుతి నర్సింగ్ కళాశాలలో ఆ మొదటి సంవత్సరం చదువుతున్న కారుణ్య తెల్లవారుజామున నాలుగు గంటల ప్రాంతంలో బాత్రూమ్ లో ఆ అపస్మారక స్థితిలో పడి ఉన్నాడని చెప్పేసి వార్డెను, దాంతోపాటు తోటి విద్యార్థినులు ఆ ప్రిన్సిపాల్ కు సమాచారం అందించారు. అక్కడి నుంచి తెల్లవారుజామున నాలుగు గంటల ప్రాంతంలో అక్కడి నుంచి భద్రాచలం ప్రభుత్వ ఆసుపత్రి కారుణ్యాన్ని తరలించారు. ఆ తర్వాత సుమారు పదహారు గంటలు పదిహేడు గంటల పాటు మృత్యుతో పోరాడి తనువు చాలించిన పరిస్థితి కనబడుతుంది. దీనికి సంబంధించింది కారుణ్య పగడిపల్లి కారుణ్య ఖమ్మం జిల్లా సిద్దిక్ కొణిజర్ల మండలం సిద్దిక్ నగర్ కు సంబంధించిన ఆ పగడిపల్లి ఈ ఆ కుటుంబానికి సంబంధించిన విద్యార్థిని బిఎస్సి నర్సింగ్ మొదటి సంవత్సరం భద్రాచలం మారుతి నర్సింగ్ హోమ్ లో చదువుతుంది. తెల్లవారుజామున బాత్రూమ్ లో పడి ఉండటాన్ని గమనించామంటూ మాత్రానికి ప్రిన్సిపాల్ వార్డెన్ చెప్తున్నారు. దాంతో పాటుగా అదే కళాశాలలో అదే హాస్టల్లో ఉంటున్న విద్యార్థులను మాత్రానికి అర్ధరాత్రి పూట నిన్న అర్ధరాత్రి పూట ఎవరో అగంతకుడు హాస్టల్లోకి చొరబడ్డాడు. ఆ తర్వాత ఆ విద్యార్థిని కూడా కనిపించకుండా పోయిందంటూ మాత్రానికి విచిత్రమైన వాదనలు వినిపిస్తున్న నేపథ్యంలో అనుమానాస్పద మృతిగా పోలీసులు కూడా కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. నిన్న పదకొండు గంటల ప్రాంతంలో నిన్న ఉదయం పదకొండు గంటల ప్రాంతంలో భద్రాచలం ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయని చెప్పవచ్చు. దాదాపు ఆ విద్యార్థిని అపస్మారక స్థితిలోకి వెళ్ళటానికి గల కారణాలు ఏంటి అనే విషయంపై కూడా ఆస్ప హాస్టల్లో ఉన్న సీసీ ఫుటేజ్లు కూడా తొలగించారంటూ ఒక వాదన కూడా వినిపిస్తుంది. మరోపక్క విద్యార్థి సంఘాలు కూడా అంత పెద్ద హాస్టల్లో కూడా సీసీ ఫుటేజ్ కొన్ని చోట్ల పనిచేయట్లేదు, కొన్ని సీసీ కెమెరాలు పనిచేయట్లేదు. మరి దాంతో పాటుగా కొన్ని సీసీ కెమెరాలు పనిచేస్తున్న వాటిలో సీసీ ఫుటేజ్ రికార్డ్ అయిన సీసీ ఫుటేజ్ కూడా తొలగించారంటూ విద్యార్థి సంఘాలు కూడా ప్రభుత్వ ఆసుపత్రి ముందు నిన్న సాయంత్రం నాలుగు గంటల ప్రాంతంలో ధర్నా కూడా చేసిన పరిస్థితి కనబడుతుంది. విద్యార్థిని ఎట్టకేలకు దాదాపు పదహారు గంటల పాటు భద్రాచలం ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందిన ఘటన జరుగుతుంది. ఆసుపత్రికి తీసుకొచ్చిన సందర్భంలో నిన్న తెల్లవారుజామున కారుణ్యాన్ని తీసుకొచ్చిన సందర్భంలో ముఖం భాగం, ఛాతి భాగంలో తీవ్ర గాయాలు, దాంతోపాటు ఇంటర్నల్ బ్లీడింగ్ కూడా పూర్తిగా అయినట్టు కూడా ఆమె తీసుకొచ్చిన హాస్పిటల్కి తీసుకొచ్చిన సందర్భంలో ముక్కులు చెవులో నుంచి కూడా తీవ్ర రక్తస్రావం అవుతుందంటూ నేను అడిషనల్ కూడా ఒక ప్రకటన కూడా విడుదల చేసిన పరిస్థితి ఉంది. మొత్తంగా ఈ కారుణ్య మృతి వెనక అనుమానాలు పలు రకాల అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఎవరో నర్సింగ్ కాలేజీలోకి, నర్సింగ్ హాస్టల్లోకి ఎవరో అగంతకుడు చొరబడ్డాడు, అతను దాడి చేసి దాడి చేసి చంపేందుకు ప్రయత్నించాడా అనే విషయంపై కూడా పూర్తిగా ఎంక్వైరీ చేస్తున్నామంటూ పోలీసులు భద్రాచలం ఏఎస్పీ పరిశోధ్ పంకజ్ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. చివరికి ఈ ఎట్టకేలకు దాదాపు సుమారు ఆస్ప కళాశాల యాజమాన్యం కూడా ఈ విషయంలో కూడా నిర్లక్ష్యంగా వ్యవహరించిందంటూ మాత్రానికి చెప్తున్నారు. నర్సింగ్ కాలేజీ విద్యార్థులు హాస్టల్లో ఉంటున్న విషయంలో కూడా కొంత సెక్యూరిటీ కూడా తక్కువ ఉంది. సెక్యూరిటీ లేకపోవడం వల్లనే గుర్తు తెలియని వ్యక్తి హాస్పిటల్ హాస్టల్లోకి చొరబడ్డాడు అంటూ చెప్తున్నారు. మరోపక్క ఆ ఈ గాయాలైన కారుణ్య గాయాలైన పరిస్థితిని చూస్తే హాస్పిటల్ వైద్యులు అడిషనల్ డిఎంఎన్హెచ్ఓ రాంబాబు కూడా చెప్తున్న పరిస్థితి, రెండు మూడు అంతస్తుల పైనుంచి కింద పడితే గానీ ఈ స్థాయిలో తీవ్ర గాయాలయ్యే అవకాశాలు లేవు అంటూ ఆయన కూడా ఒక సమాధానం కూడా చెప్తున్న పరిస్థితి. ఏదేమైనప్పటికీ సుమారు పదమూడు పద పదమూడు నుంచి పదహారు గంటల పాటు తెల్లవారు నాలుగు గంటల నుంచి సాయంత్రం ఎనిమిదిన్నర గంటల ప్రాంతం వరకు మృత్యుతో పోరాడి కారుణ్య మృతి చెందింది.
Right
సంబంధించిన కుటుంబ సభ్యులు గురుమూర్తి, సునీతాలు కూడా ఇద్దరు కూడా కారుణ్య తల్లిదండ్రులు కూడా ఆ మృతికి తమ కూతురుకు మృతికి కారణమైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి, కళాశాల యాజమాన్యం కూడా నిర్లక్ష్యం.
right right Rajinikanth, thank you.